హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Ayyappa Plumbing Work. ఈరోజు మన వీడియో ఏంటంటే పాత బాత్రూమ్కి టైల్స్ వేయటానికి గాలి ఎలా కట్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దరు. కానీ మీరు చూస్తుంది పాత బాత్రూమ్, గాళ్ళు అయితే చాలా నీట్గా అలా కట్ చేసేసాను. అదేవిధంగా కింద స్నానం చేసిన వాటర్ పోటాకి వేస్ట్ పాయింట్ పెట్టాము. ఇక్కడ రెండు లెటరల్ బేసిన్ ఉండేవి ఫ్రెండ్స్, ఇండియన్ బేసిన్ ఒకటి, వెస్ట్రన్ ఒకటి. రెండు తీసేసి సూట్ టాయిలెట్కి పాయింట్ అనేది పెట్టడం జరిగింది. దానికి సంబంధించి నైన్ ఇంచెస్ సూట్కి సంబంధించి ఫోర్ ఇంచెస్ ఎల్బో సెట్ చేశాను. నీట్గా అది గమ్రాస్ ఎక్కిచ్చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి చే చూద్దాం ఫ్రెండ్స్ ఎలా గాళ్ళు అది దగ్గర దగ్గర కొట్టాము. టైల్స్ వేయటానికి పాత బాత్రూమ్కి ఇలా గాళ్ళు అవి కొట్టించుకోండి. టైల్స్ గమ్ పెట్టి అతికిస్తే చాలా నీట్గా ఉంటుంది.